ఆల్రెడీ pesarattu అయితే వేసాను, ఇప్పుడు upma pesarattu అయితే వేసానండి. మా భార్య అయితే వచ్చింది, ఆమె తిని టేస్ట్ అయితే చెప్తుందండి. ఉప్మా రెండు కలుపుకొని
వేడిగా ఉంది, మంచి స్మెల్ వస్తుంది.
బొంబాయి చట్నీ, పల్లి చట్నీ.
చాలా మంచిగా ఉంది. pesarattu upma, బొంబాయి చట్నీ, పల్లి చట్నీ, ఉప్మా టేస్ట్ బాగుంది, చాలా బాగుంది pesarattu upma. ఫ్రెండ్స్, మా ఆయన అయితే రోజు ఒక ఐటెం చేసి నాకైతే పెడుతున్నాడు, నేను హ్యాపీగా తింటున్నాను. మరి మీకు కూడా మీ హస్బెండ్స్ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ మరి నాకైతే మా ఆయన అదృష్టము, మంచిగా చేసి పెడుతున్నాడు, నేనైతే తింటున్నా. ఫ్రెండ్స్, మీరు కూడా pesarattu upma చేసుకోవాలనుకుంటే మా ఛానల్లో pesarattu ఉప్మాని ఏ విధంగా చేయాలన్నది మా ఆయన ఛానల్లో పెట్టాడు. ఫ్రెండ్స్, వెళ్ళి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
ఛానల్ అయితే చాలా గ్రో కావడానికి ఉందన్నమాట. సబ్స్క్రైబ్ చేసి మా సబ్స్క్రైబర్గా ఫ్యామిలీ మెంబర్ కావాలని నేను అయితే కోరుకుంటున్నాను. ఇంకా తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. ఎక్కువ పెట్టుకో.
సూపర్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే pesarattu upma చేస్తున్నాను అనమాట. pesarattu upma అయితే చేస్తున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అయితే పెసర్లు తీసుకున్నానండి. నేనైతే ఈ కప్పుతోని 2 కప్పులు పెసర్లు తీసుకున్నాను. ఇది సగం కప్పుకి దాంట్లో సగం బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని మొత్తం దీన్ని 3-4 సార్లు బాగా వాటర్లో వాష్ చేసుకొని కడుక్కుందామండి. చూడండి, ఇట్లా వాటర్ పోస్తే ఈ విధంగా తాళ్ళు ఏమన్నా చెత్త అనేది పోస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. 4-5 సార్లు అయితే నీట్గా కడుక్కొని తీసుకున్నామండి. చూడండి, ఈ విధంగా 4-5 సార్లు అయితే నీట్గా కడుక్కొని వాటర్ అయితే పోసాను అనమాట. ఇటు వైట్గా వస్తుంది కదా, వాటర్ అయితే పోసాను. ఓవర్ నైట్ అయితే నానబెడతానండి. అందరికీ గుడ్ నైట్. మార్నింగ్ అయితే చూపిస్తానండి. చూడండి, ఓవర్ నైట్ అయితే నానబెట్టాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చూడండి, పెసర్లు అయితే నైట్ ఓవర్ నైట్ అయితే నానబెట్టాను అనమాట. ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ అయితే నేను మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటానండి. చూడండి, పచ్చిమిర్చి 5 అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అండి. నా దగ్గర అల్లం లేదనుకో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ అయితే సాల్ట్, నెక్స్ట్ వాటర్ అయితే వేస్తానండి. చూడండి, మనం నానబెట్టాం కదా నైట్, అవే వాటర్ వేసి మిక్స్ అయితే పట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే పట్టేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా అయితే పట్టేసుకొని ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటానండి. చూడండి, మెత్తగా అయితే మిక్స్ అయితే పట్టుకున్నాను కదా. దీనికి నెక్స్ట్ వంట సోడా యాడ్ చేస్తానండి. వంట సోడా ఇంకా సాల్ట్ అయితే అప్పుడు ఫస్ట్ అయితే వేసాను కదండి మిక్స్ పడేటప్పుడు. మనకి కన్సిస్టెన్సీ వాటర్ కొంచెం దోశ వేసే విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం అయితే కలుపుకుందామండి.
చూడండి, ఈ విధంగా కలిపేశాను. నెక్స్ట్ మా భార్య వచ్చిందంటే ఆమెకు వేడి వేడిగా వేస్తానండి. పెసరట్లు అయితే వేస్తాను. చూడండి, ఉప్మా పెసరట్టుకి అయితే నేను బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను. బొంబాయి చట్నీ, పల్లి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను. అదే బొంబాయి చట్నీ అంటే పూరి చట్నీ అంటారు కదా, అది చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే పోసాను. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసానండి. వేసి అయితే కలుపుకుంటాను. అవి వేగుతున్నాగానే ఒక 2 3 ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి 6 తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకున్నానండి. ఆ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి ఉడకడానికి ఉండదు అనమాట. మరి పెద్ద కాకుండా చిన్నగా అయితే కట్ చేసుకోండి. ఇవి బాగా పచ్చివాసన తర్వాత వేగనివ్వాలి. చూడండి, ఉల్లిగడ్డ వేగుతుంది కదా. నెక్స్ట్ అయితే ఒక ఆలుగడ్డ అయితే తీసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. తీసుకొని ఇవి కూడా బాగా కలుపుకుందాం. ఇవి కూడా బాగా పచ్చివాసన వచ్చే వరకు అయితే వేసుకుందామండి. చూడండి, వేగుతుంది కదా. రుచికి తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందామండి. నెక్స్ట్ చూడండి, పసుపు వేసి కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక చూడండి, గిన్నెలో 4 స్పూన్లు శనగపిండి వేసి, ఈ స్పూన్తో 4 స్పూన్లు వేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసానండి. వాటర్ యాడ్ చేసి ఉంట లేకుండా అయితే ఈ పిండిని, శనగపిండిని ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని దీంట్లో పోసేద్దామండి. పోసి కలుపుకుందాము. కొంచెం ఎసురు అయితే పోస్తున్నానండి. బాగా పోసి ఉడికించుకుందాము. శనగపిండి కానీ, ఉల్లిగడ్డ కానీ, ఆలుగడ్డ కానీ మొత్తం దగ్గర అయినంత వరకు అయితే ఉడికించుకుందాము. సో వాటర్ యాడ్ చేసినాక ఉడుకుతున్నాగానే కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలుపుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోయింది అనమాట. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మొత్తం దగ్గరికి అయితే తింటాను. బొంబాయి చట్నీ అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ పల్లీ చట్నీ అయితే చేస్తానండి. పల్లీ చట్నీకి అయితే కడాయి పెట్టాను. పల్లీలు అయితే పెంచుకుందామండి, ఆయిల్ లేకుండా. చూడండి, పల్లీలు అయితే వేగాయి. ఇంక దీని అయితే తీసేసుకుంటానండి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం.
సో పచ్చిమిర్చి కూడా బాగా వేగాయి. దీని అయితే తీసేసుకుంటాండి. ఇంకా మిక్స్ అయితే పట్టేసుకుందామండి. ఇప్పుడు వేయించుకున్నామని చేస్తున్నాయి కదా. నెక్స్ట్ పప్పులు యాడ్ చేస్తున్నాండి. నెక్స్ట్ జీలకర్ర, కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్, వాటర్ యాడ్ చేసుకుందాం. దీన్ని మిక్స్ అయితే పట్టేసుకుందాం మెత్తగా. చూడండి, మెత్తగా అయితే చట్నీ విధంగా పట్టేసుకున్నాం. దీనికి తాలింపు అయితే వేస్తానండి. చూడండి, బాగానే పెట్టాను. తాలింపు కోసం ఆయిల్ కూడా వేసాను. తాలింపు కోసం పప్పు దినుసులు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మొత్తం వేసానండి. వేసి కలుపుకుందాం. మొత్తం అయితే కలుపుకొని తాలింపు అయితే దగ్గరకు బాగా తాలింపు వచ్చేంత వరకు చూసుకుందామండి. చూడండి, తాలింపు అయితే అయింది. కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక చట్నీ దీంట్లో బోర్లు వేస్తానండి. చూడండి, తాలింపులో చట్నీ అయితే వేసాను. కన్సిస్టెన్సీ గట్టిగా ఉందన్నమాట. గట్టిగా ఉంటేనే బాగుంటుంది పెసరట్టుకి, కాబట్టి గట్టిగా చేసాను. చట్నీ అయితే తయారైందండి. చూడండి, ఉప్మా పెసరట్టుకి అయితే ఉప్మా అయితే చేస్తున్నానండి. అయితే ఆయిల్ పెట్టాను, బాగా పెట్టి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కలుపుకుందామండి. కొంచెం దూరగా అయితే కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా వేగిన వెంటనే మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటాం కదా, 3 కప్పులు వాటర్ అయితే వేసుకుందామండి. చూడండి, 3 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాండి. సాల్ట్ వేసి కలుపుకుందాం. ఇది ఎసురు వచ్చినాకైతే మనము బొంబాయి రవ్వ అయితే వేసుకుందామండి. చూడండి, ఎసురు అయితే వచ్చింది కదా, బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. వేసి కలుపుకుందాము, ఉంటలు లేకుండా కలుపుకుందామండి. చూడండి, ఉప్మా పెసరట్టుకి కదా ఈ విధంగా జోరుగా ఉంటే చాలా అనమాట. ఉప్మా అయితే తయారైంది. ఇంకా పెసరట్టు అయితే వేసుకున్నామండి. పెసరట్టు కోసం అయితే పెన్నం అయితే పెట్టుకున్నానండి. పెన్నం అయితే వేడెక్కింది. ఇప్పుడైతే పెసరట్టు అయితే వేస్తానండి. పెసరట్టు వేసాను. కొంచెం అయితే మూత అయితే మూసుకుందామండి. ఇట్లా మూత తీసినాక కొన్ని ఆనియన్స్, కొన్ని క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఈ విధంగా చేతనైతే వండుకుందాం. అన్నీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి.
ఫస్ట్ పెసరట్టు అయితే వేసాను, తర్వాత upma pesarattu వేస్తాను. తిప్పేసుకుందామండి. చూడండి, పెసరట్టు అయితే అయిపోయింది. నెక్స్ట్ upma pesarattu వేస్తానండి. చూడండి, upma pesarattu కోసం అయితే వేసాను. వేసి మూత అయితే పెట్టుకుందామండి ఫస్ట్. చూడండి, ఈ విధంగా అయితే అయింది కదా. కొన్ని ఆనియన్స్, క్యారెట్ వేసి కొంచెం ఆయిల్ అయితే వేస్తామండి. వేసి ఉప్మా అయితే వేస్తాము. చూడండి, ఉప్మా అయితే వేసాము. చూడండి, ఈ విధంగా ఉప్మా పెసరట్టు అయితే వేసాను కదా. దీన్ని ఉప్మా పెసరట్టు అయితే అయ్యింది. చూడండి, బాగా వేగింది అనమాట. ఆయిల్ వేసాను కదా. ఇదంటే ప్లేట్ తీసేసుకుందామండి. అండి ఇప్పుడు ఈ పెసరట్టు వేసాను కదా, వేసి ఇప్పుడు ఎగ్ అయితే వేస్తానండి. ఎగ్ పెసరట్టు చూడండి, ఎగ్ వేసాను. ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే వేసాను కదా. కొంచెం ఆయిల్, తర్వాత ఎందుకండి రోజు వెరైటీ రెసిపీస్తో చేస్తున్నాను, నా అదృష్టవంతురాలని. అందుకు ఒకటి ఇంకా ఎగ్ పెసరట్టు అయితే వేస్తున్నాను. ఇది లిస్ట్లో అయితే లేదు కానీ ఎగ్ పెసరట్టు అయితే వేస్తున్నాను అనమాట. సో దీన్ని తిప్పేసుకుందాం. తిప్పేసుకుందామండి. ఈ విధంగా అయితే అయింది. దీని అయితే మా భార్యకి ఇచ్చేస్తాను.